తిరుపతి పార్లమెంటు మాజీ ఎంపీ చింతామోహన్ సుళ్లూరుపేటలో పదే పదే కార్యక్రమాలు ఏర్పాటు చేయడం మీడియా సమావేశాలు నిర్వహించడం సరైన పద్ధతి కాదు అంటూ సూళ్లూరుపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నుంచి మావడూరు వెంకటయ్య మీడియా సమావేశంలో విమర్శించారు ఒకవేళ సమావేశాలు నిర్వహించాలని అనుకుంటే స్థానికంగా ఉన్న నాయకులను కార్యకర్తలను కలుపుకుని మీటింగ్లు కానీ సమావేశాలు చేసుకోవాలని మావిడూరు వెంకటయ్య తెలిపారు మాజీ ఎంపీ చింతామోహన్ ని ఏఐసిసి సభ్యత్వం నుంచి కూడా అధిష్టానం తీసేశారన్నారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బద్దెపూడి రాజారెడ్డి కూడా మీడియాతో మాట్లాడుతూ మాజీ ఎంపీ చింతామోహన్ సూళ్లూరుపేటలో పదే పదే మీడియా సమావేశాలు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం సరైన పద్ధతి కాదు చింతామోహన్ దుగరాజపట్నంలో వందల ఎకరాల భూమిని కొనుగోలు చేసి అవి అమ్ముకోలేక ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని మాజీ ఎంపీ చింతామోహన్ విమర్శించారు ఇక్కడ నుండి కేడర్ ఎంత దానికి ముందు అన్ని సరిపోతుంది ఆయన నీ ఇష్టం వచ్చినట్టు ఒక ఒకనాడు గీసుకొని వచ్చి నేను ఇందిరా కాంగ్రెస్ ఆయన కాంగ్రెస్ ఇంకొకరించి రాజీవ్ గాంధీ కాంగ్రెస్ వచ్చేసరిపోతా కాంగ్రెస్ పార్టీ అంటే ఒకే కాంగ్రెస్ దానికే గుర్తింపు ఉండాలి అంతేగాని ఆయన ఇష్టం వచ్చినట్టు వచ్చేస్తా యువరాజపట్నం ఆయన ఉండొచ్చు యువరాజపట్నం ఆస్తులు ఉండొచ్చు వాటిని కాపాడుకునే దానికోసం ఆయన చేయొచ్చు దాంట్లో తప్పులేదు కానీ నవరాజపట్నం ఇవ్వమో అని వాళ్ళు ఎప్పుడూ చెప్తా ఉంటే దువరాజనం నవరాజుపట్నం చెప్పండి దగ్గర ఉంది మద్రాసు ఉంది దాని సంతృప్తి నియమము దాన్ని ఖచ్చితంగా లోక్సభ సాక్షిగా వాళ్ళు చెప్పిన తర్వాత మీరు దాని గురించి పట్టించుకోవడం అంత మంచిది కాదు శ్రేయస్కరంగా కాబట్టి రాజకీయ అందరికీ వందరాలు మీరు మంచిగా నాలుగు ముగ్గురు దక్షిణంగా రాయండి ఇక్కడ మాకు ఎనటైన నాయకత్వంగా మేమందరం పనిచేస్తున్నాం ఎవడయ్యే ముందుని నడిపేటట్టు శరీరం గారికి కూడా చెప్పి చేయించండి ఆయన మొత్తం గట్టిగా చెప్పి ఆయన రాడు ఏ శిష్యుల నుంచి ఆయన తొలగించారు కానీ ఆయన ఎందుకు వస్తున్నాడు మాకు అర్థం కాదు అక్కడ కూర్చావు మమ్మల్ని కూడా కలుపుకో అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ అభిమానులకు అందరికీ చేతులెత్తి నమస్కరించి చెప్తున్నా ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద పార్టీ ఏడు సంవత్సరాల్లో చరిత్రకల్ల పార్టీ ఆ పార్టీలో ఉంటూ నేను ముప్పై సంవత్సరాలున్నాను నలభై సంవత్సరాలు ఉన్నాను నేను ఏం చెప్తే జరగాలి అనుకోవడం అమాయకత్వం పార్టీలో మీరంటే ఒక కేట తీసుకోండి మీ కా పార్టీ కార్యకలాపాలు నలపండి మేము కాదాం ఏ రోజు మేము వద్దాను కానీ మీరు ఎప్పుడైనా సరే ఇన్ని సంవత్సరాలుగా సూళ్ళు పేటకు వస్తున్నారు సూళ్ళుపేట వరకు అంతా జరుగుతున్నారు ఎంతసేపు దృగరాజుపట్నం కోర్టు ఎప్పుడు వదులుతారు యువరాజపట్నం ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అని ప్రతి ఒక్క పార్టీని విమర్శించడం తప్పితే కాంగ్రెస్ పార్టీ గురించి నువ్వు మాట్లాడేదిలే ఎవరు అని ఉపయోగం చెప్పుకుంటావు ఎలా ఏ రోజైనా సరే ప్రజల కోసం పాటుపడ్డావా పార్టీ కోసం పాటుపడ్డావా ఎంతసేపు పార్టీ కొండేదన వస్తే తీసుకు ఇంట్లో పెట్టుకుంటావు అంతవరకు తప్పితే కాంగ్రెస్ పార్టీ గురించి ఏ రోజు నువ్వు రాల కాంగ్రెస్ పార్టీ ఏ రోజైతే నిన్ను సిడబుల్సీ నుంచి కూడా తొలగించారు నేను తొలగించారు నీ పద్ధతులు బాగా కూడా తొలగించారు కానీ ఈరోజు కూడా నువ్వు మార్పు తేవడం వల్ల నేను మీడియా మిత్రులు కూడా ఒకటే కోరుతున్నాను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫోన్ చేసి అయ్యా వచ్చి మాకు నేను చెప్పాడు దీన్ని మా పేపర్కి మీడియాకి ఈ అని చెప్పి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటాం రాండి కానీ ఎవరో దానిపై దానాయకు కూడా పిలిచేస్తే రావడం అనేది అంత పద్ధతిగా లేదు ఎందుకు చెప్తున్నానంటే మీరు కోపం చేసుకోవద్దు నేను ఉండేది ఉండేది చెప్తున్నాను అదే తరపు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు అధ్యక్షురాలుగా సర్వనామన పెట్టారు ఆమె బాధ్యతలు తీసుకొని చేస్తుంది ఈరోజు జిల్లా నాయకుడిగా బాబుని పెట్టారు ఆయన నాయకత్వం తీసుకొని చేస్తున్నాడు ఈరోజు సూలూరుపేట ఆయన నియోజకవర్గం రెండోసారి మళ్ళా నమ్మి పరిమళమ్మ ఎన్నుకున్నాను ఆమె మన ఇటీవాళ్ళు కూడా ప్రకటించేశారు మళ్ళీ రోజు వచ్చి జిల్లా మన నియోజకవర్గం అంతా ఈ మాది ఎంత మాత్రం పద్ధతి అది కాంగ్రెస్ వాళ్ళు చేసే పద్ధతి అనేది ఇంక నేతలు చెప్తే కాంగ్రెస్లో కాంగ్రెస్లో గొడవలు వస్తాయనేసి మేము అంతెంతో సర్దుకొని పోతున్నాం ఎన్ని సంవత్సరాలుగా ఏదో పెద్ద ఏదో చేసుకొని పోతున్నాడు అనుకుంటే చెప్తే ఈరోజు కూడా ఇంకా కూడా నువ్వు పని చేయడం ఇదే తిరుపతిలో వీటిని ఖండించారు ఏం ఆలోచించాలా ఆలోచించకుండా నువ్వు నియోజకవర్గం అంతా తిరుగుతూ ఈ మారి చేయడం పద్ధతి కాదు ఇంకనైనా పద్ధతి మార్చుకొని పది మందిని కలుపుకొని నువ్వు ఏదైనా చెయ్యి అది పద్ధతి నువ్వు కాంగ్రెస్ వదిలేసి నువ్వు ఎవరున్నా తీసుకొని వచ్చేసి ఒక నాలుగు రాళ్ళు తీసుకొని స్పీట్ కాంగ్రెస్ పొడి తీయడం అనేది మంచి పద్ధతి కాదు ఎందుకు చెప్తున్నారంటే అంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు బహుమతు హృదయ వల్ల రాబోయే కాలంలో రెండు వేల ఇరవై ఏడులోను ఇరవై తొమ్మిదిలోనో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం లేదు అధిష్టానం నీకు బ్రహ్మాండమైన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ రాబోయే కాలంలో ఆయన ప్రధాని ఇది ఒకసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని ఇంకా